macherla పట్టణంలో ఎమ్మెల్యే జూలకంటిబ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో భారత సైన్యానికి మద్దతుగా మేము సైతం అంటూ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటిబ్రహ్మానందరెడ్డి పాల్గొని macherla పట్టణ పురవీధుల్లో త్రివర్ణ పతాకాన్ని చేతబట్టుకుని భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో పట్టణంలో దద్దరిల్లేలా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రధాన కూడలి బస్టాండ్ సెంటర్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటిబ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ పాకిస్తాన్ నడ్డి విరిచి ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు త్రివిధ దళాలకు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. భారత సైనికుల సంఘీభావంగా భారతదేశం అంతటా మరియు ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో ఘనంగా తిరంగా యాత్ర చేపట్టాం. దేశ ప్రజలంతా సైనిక దళాల పరాక్రమం చూశారు. ఉగ్రవాదంపై పోరాడుతున్న సైనిక దళాలకు సెల్యూట్. ప్రతి భారతీయ పౌరుడికి జాతీయ జెండా చూడగానే దేశభక్తి ఉద్వేగం ఉప్పొంగుతాయన్నారు. భారతీయుల నినాదం ఒకటే అని, దేశమంతా ఐక్యంగా ఉండాలని, సమైక్యంగా ఉండాలని, ఉగ్రమూకలను తరిమికొట్టాలన్నారు. ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలోనే భారతదేశం అజేయ శక్తిగా ఎదగడం చూసి ఓర్వలేని కొన్ని శక్తులు ఇలా చేస్తున్నాయని, వాటిని తిప్పికొట్టడంలో భారత సైన్యం సేవలను కొనియాడారు. మహిళల సింధూరం తుడిస్తే ఏం జరుగుతుందో ఆపరేషన్ సింధూర్ చెప్పింది అనుకుంటూ ఉగ్రవాదులు భారత్పైకి కన్నెత్తి చూడకుండా జవాబిచ్చాం. దేశ రక్షణలో 25 ఏళ్ల కుర్రాడు మురళీ నాయక్ మనకు స్ఫూర్తి. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా అంతం చెయ్యాలని మోడీ సంకల్పానికి సంఘీభావం తెలుపుతున్నామన్నారు.
అత్యంత నీచమైన హేయమైన విధానంగా ఏప్రిల్ 5న పహల్గాం దాడి ఏదైతే జరిగిందో ఇది మానవ హక్కుల్ని ప్రశ్నించడమే కాదు, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రభుత్వాన్ని, భారత సమర్థతను ప్రశ్నించే విధంగా వాళ్ళు ఏ విధంగా దాడి చేశారో మరి ప్రపంచం మొత్తం కూడా చూసింది. ఈరోజు ప్రపంచం ద్వంద్వ వైఖరిని మానుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఉగ్రవాదం పెరిగిపోతుంది అంటే ద్వంద్వ వైఖరే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొన్ని దేశాలు తమ అవసరాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించటం మూలంగా ఈరోజు యావత్ ప్రపంచం కూడా అనేక యుద్ధాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. మన విధానం వసుదైక కుటుంబం, మన విధానం జాతులెన్నున్నా, కులాలెన్నున్నా, మతాలెన్నున్నా, భాషలెన్నున్నా ఈరోజు దేశమంతా ఒకటిగా నిలిచి నరేంద్ర మోడీ నాయకత్వానికి మద్దతు పలికిన మరి తీరు ప్రశంసనీయం. ఇది ప్రతి భారతీయుడు గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పాకిస్తాన్ సైనికులు అనేక పాకిస్తాన్ వైమానిక స్థావరాలు, వ్యూహాత్మకమైన వాళ్ళ యుద్ధ క్షేత్రాలన్నిటినీ కూడా భారతదేశం నిర్వీర్యం చేయగలిగింది. అణుబాంబు అణుబాంబు అని బెదిరించే పాకిస్తాన్కి ఏ విధంగా బుద్ధి చెప్పాలో భారత సైన్యానికి, నావికా దళానికి, అలాగే సైనిక శక్తికి కూడా తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రపంచ దేశాలన్నీ కూడా గమనించాయి. శిఖరాల్ని అందుకునే రోజు మరెంతో దూరంలో లేదని, ఈరోజు భారత వైమానిక శక్తి చైనాని వెనక్కి తన్ని మరి మూడవ స్థానంలోకి వచ్చింది అంటే ఈ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని మరి మీ అందరూ కూడా గర్వపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయుల్లో అనేక కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే నాయకులందరూ కూడా ఖబర్దారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, భారత్ మాతాకి భారత్ భారతదేశ పతాకాన్ని ప్రపంచ స్థాయిలో ఎగరవేసిందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకునే రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ వారు మొదలైనప్పుడు ఇంతే అనుకున్నారు, మహా అయితే 4 రోజుల్లో ముగిసిపోతుందేమో ఈ యుద్ధం అని చెప్పేసి. ఏడాదులు కొనసాగినా భారతదేశ సైనిక పాటవం ముందు ప్రపంచ దేశాలన్నిటి కూడా మరి ఒక్కసారి ఆలోచించుకునే పరిస్థితి ఈరోజు మరి ప్రపంచ దేశాల ముందుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.